చారిత్రక ఓరుగల్లుపై మొంథా తుఫాన్ విరుచుకుపడుతుంది. కుండపోతగా వర్షం కురవడంతో వరంగల్ నగరం జలదిగ్బంధంలో చిక్కుకుంది. వర్షం కాస్త తెరిపించినప్పటికీ నగరాన్ని ఇంకా వరద వెళ్లడం లేదు. ఇది చారిత్రక ఓరుగల్లుపై మొంథా తుఫాను విరుచుకుపడింది. గత 2 రోజుల నుంచి కుండపోతగా వర్షం కురవడంతో వరంగల్ నగరం జలదిగ్బంధంలో చిక్కుకుంది. వర్షం కాస్త తెరిపించినప్పటికీ నగరాన్ని ఇంకా వరద నీరు వేడడం లేదు. వర్షపు నీరు పలు కాలనీలు ముంచెత్తింది. మొత్తం 45 కాలనీలను వరద నీరు ముంచెత్తింది. నగర పరిధిలోని 30 కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇటు Sai Ganesh colony, Santoshimata colony, DK Nagar, NN Nagar, Maisaiah Nagar, Sammaiah నగర్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. దీంతో కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. వరంగల్ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. వరంగల్ తూర్పులో అధికారులు 6 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల వారిని పడవల సహాయంతో పునరావాస శిబిరాలకైతే తరలించారు. నగరంలోని 12 పునరావాస కేంద్రాలకు 1200 మంది బాధితులను తరలించారు. హనుమకొండలో ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తుంది. వర్షపు నీటితో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. హంటర్ రోడ్లో బొందివాగు ఉప్పొంగడంతో వరంగల్ హనుమకొండ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ములుగు వెళ్లే రోడ్లో నాలాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వర్షాల దృష్ట్యా వరంగల్ బల్దియా కార్యాలయంలో టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేశారు. డిఆర్ఎఫ్, ఇంజనీరింగ్, శానిటరీ సిబ్బందితో 7 ప్రత్యేక బృందాలను అయితే నియమించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులను ప్రకటించారు.